అందరికీ నమస్తే అండి, welcome back to my channel Gnanamrutha kitchen. ఈరోజు కర్ణాటక స్పెషల్ అలాగే రాయలసీమ అదుర్స్, తెలుగులో మరమరాలు అంటారు, కన్నడలో బొరుగులు అంటారు. ఈరోజు ఉగ్గాని బజ్జీ అండి. చాలా సింపుల్గా చాలా స్పైసీగా మనం మార్నింగ్ టిఫిన్స్లోకి చేసుకోవచ్చు. ఇక్కడ రాయలసీమ స్పెషల్ అలాగే కర్ణాటక ఫేవరెట్ ఫుడ్ ఇది బొరుగులు. మనం ఉగ్గాని బజ్జీ చేయాలనుకున్నప్పుడు ఒక త్రీ పర్సన్స్కి చేయాలనుకోండి, ఒక ఒక్కొక్క పర్సన్స్కి రెండు కప్పులు లెక్క తీసుకోవాలి. ఎందుకంటే నానబెడితే ఎంతో అవ్వదు, కొంచెమే అవుతుంది. ఇక్కడైతే నేను ఒక నాలుగు కప్పులను అయితే తీసుకుంటున్నానండి. మళ్ళీ ఇది పిన్ కొట్టేసి ఇట్లా పెట్టేస్తే, కవర్ ఫిల్ చేసేస్తే మనకి క్రిస్పీనెస్ అన్నది పోకుండా ఉంటాయి. కొన్ని బొరుగులు అన్నాయి చాలా బేగా నీటిని అబ్జర్వ్ చేసేసుకుంటాయండి. అందుకనే జస్ట్ మనం ఒకసారి ఏ ప్యాకెట్ అయినా కూడా షాప్ దగ్గర నుంచి తెచ్చుకున్నప్పుడు జస్ట్ ఇన్ని బొరుగులు నానబెట్టుకుని చూస్తే మనకు తెలిసిపోతుంది. ఎందుకంటే ఒక్కొక్కటి బొరుగులు అన్నాయి చాలా మెత్తగా ఉంటాయి, నీటిలో వేయగానే వెంటనే తీసేయాలి. అవి నానబెట్టారనుకోండి మళ్ళీ మొత్తం స్పాయిల్ అయిపోతుంది ఉగ్గాని బజ్జీ అంతా కూడానని. కానీ ఈ బొరుగులు మాత్రం ఒక ఐదు నిమిషాలు నానాలండి, లేకపోతే చాలా గట్టిగా ఉంటుంది తింటున్నప్పుడు. బాగా మొత్తం ఇలాగా నీటిలో బాగా తడిపి జస్ట్ ఒక ఐదు నిమిషాలు వదిలేసేయాలి. కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే పెద్ద బౌల్స్ తీసుకోవాలి. బొరుగులు అన్నాయి నానాలు కాబట్టి ఇవి కొంచెం లావు బొరుగులండి. ఒక ఐదు నిమిషాలు నానబెట్టుకునే లోపలకి మనం బజ్జీకి పిండిని అయితే రెడీ చేసేసుకోవచ్చు. స్పైసీ స్పైసీ ఎవరైనా గెస్ట్లు వచ్చినా లేకపోతే మనం ఎర్లీ మార్నింగ్ టిఫిన్ చేయాలనుకున్నా కర్ణాటక స్పెషల్ ఎర్లీ మార్నింగ్ ప్రతి కర్ణాటక ఏంటంటే రాయలసీమ మేము జర్నీస్ చేస్తాం కదా, మొత్తం లైన్ అంతా కూడా ఎర్లీ మార్నింగ్ ఇడ్లీ దోశ అలాగే కంపల్సరీ ఉగ్గాని బజ్జీ. ప్రతి హోటల్లోనూ ఉగ్గాని బజ్జీ ఉండాల్సిందే. ఉగ్గాని బజ్జీ morning favourite breakfast, Rayalaseema Karnataka favourite breakfast, చాలా బాగుంటుంది. అంటే కొన్ని కొన్ని ఫుడ్స్ అన్నాయి కొన్ని కొన్ని డిఫరెంట్ టేస్ట్లు ఉంటాయండి. అంటే కర్ణాటకలో ఒక టేస్ట్ ఉంటుంది, అలాగే కర్నూలులో ఒక టేస్ట్ ఉంటుంది. రెండు మూడు చోట్ల నేను తిన్నప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్లు ఉన్నాయి. అలాగే నేను ఎప్పుడైనా టిఫిన్ బయట నుంచి తెచ్చినప్పుడు బొరుగులు కంపల్సరీ తీసుకొస్తానని అంటే తెప్పిస్తాను. బొరుగులు నా ఫేవరెట్. ఆ బొరుగులు మాత్రం మళ్ళీ వేరే డిఫరెంట్ ఉంటాయి చాలా రకాలుగా. అంటే కొంతమంది కొన్ని రకాలుగా చేస్తూ ఉంటారు, డిఫరెంట్ టైప్ ఆఫ్స్. ఈ ఇప్పుడు నేను చేసేది మాత్రం కర్నూలు స్టైల్లో చేస్తున్నాను అనేసి రాయలసీమ మేము హోటల్లో చేసినప్పుడు అంటే నేను తింటున్నప్పుడు ఆ టేస్ట్ అన్నది నాకు బాగా అనిపించింది. ఆ స్టైల్లో ఈరోజు చేస్తున్నాను. చాలా డిఫరెంట్ అంటే నా అంటే నాలుగు రకాలు అంటారు కదండి, ఒక్కొక్క హోటల్లో ఒక్కొక్క ఫీల్ ఉంటుంది మనకి తిన్నప్పుడు. అలాగే కర్ణాటక ఒక స్టైల్ ఉంటుంది, రాయలసీమ ఒక స్టైల్ ఉంటుంది. ఇంకా కర్ణాటకలోనే టూ త్రీ టైప్స్ ఆఫ్ మనకి ఆ టేస్ట్లు అన్నవి ఉంటాయి. నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తాను. జస్ట్ ఇట్లా అని బొరుగులు ఒక ఐదు నిమిషాలు, ఇవి చాలా లావు బొరుగులండి. శనగపిండి, మనకి మెజర్మెంట్స్ బజ్జీకి అంత ఇంత అని ఏమి ఉండదండి. జస్ట్ మనకి ఎంత కావాలో అంత శనగపిండి వేసుకుని జస్ట్ ఒక రెండు పిడికెలు బియ్యం పిండి వేసుకుంటే బాగుంటుంది టేస్ట్ అన్నది. కొంచెం వాము, కొంచెం ఉప్పు, చిటికెడు వంట సోడా అండి. ఒకసారి బాగా కలుపుకొని ఒకేసారి వాటర్ వేయకూడదండి, కొంచెం కొంచెం వేయాలి, మళ్ళీ లేకపోతే జోరైపోతుంది పిండి అన్నది. మనం ఇలా కలిపి పెట్టుకుంటే బొరుగులు అయ్యే లోపలలోకి మనకి ఈ పిండి కూడా నానుతుంది, బాగుంటుంది టేస్ట్. అప్పుడు అప్పటికప్పుడు కూడా వేసేసుకోవచ్చు, సరిపోతుందండి మనకి. ఇట్లా ఇట్లా అంటే ఇలా జస్ట్ ఇట్లా పడాలంతే. మరి జారు కలుపుకున్నారనుకోండి బాగుండదు, మరీ జారుగా ఉండకూడదు, అలాగని మరీ గట్టిగా ఉండకూడదు. జస్ట్ చూడండి పిండి ఇలా పడితే సరిపోతుంది. ఇప్పుడు చక్కగా బొరుగులు అయితే నానిపోయినాయండి. గట్టిగా పిండుకోవాలి.
కొంచెం ఈ వాటర్ని డ్రైన్ చేసేసి మనం మిగతా బొరుగులను కూడా ఇప్పుడైతే ఉల్లిపాయలు కట్ చేసుకుని పెట్టుకుంటే మనకి ఒగ్గాని రెడీ అయిపోయినట్టే. ఒగ్గానికి అసలైన సీక్రెట్ పొడి నాలుగు కప్పులు తీసుకుంటే చూడండి ఎంత అయింది, కొంచెం అయ్యింది. అందుకనే ఎప్పుడైనా సరే ఎవరైనా ఒక పర్సన్కి రెండు కప్పులు తీసుకోండి. కొంచెం బాగా ఎక్కువ తినే వాళ్ళు ఉంటే ఒగ్గాని ప్రియులు అయితే మాత్రం ఇంకో కప్పు ఎక్స్ట్రా తీసుకోండి. ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు మగ్గిన తర్వాత టమాటాలు అయితే ఒక రెండు టమాటాలు వేసానండి. టమాటాలు మగ్గే లోపలలోకి మనం పుట్నాల పప్పు అలాగే రెండు ఎండుమిరపకాయలు, ఇంకొంచెం స్పైసీనెస్ కావాలంటే ఇంకొక మిరపకాయ వేసుకోవచ్చు. మిక్సీ పట్టేసుకోవాలి. టమాటాలు మగ్గిన తర్వాత సరిపడినంత సాల్ట్, మనం పొడి చేసుకున్న ఈ సీక్రెట్ పొడి, అలాగే బొరుగులు. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుని ఒకసారి మొత్తం ఈ ఒగ్గానికి పట్టించాలండి. అమ్మో జాగ్రత్త అండి, వీడియో హడావిడిలో పడిపోయి పట్టేసుకున్నాను. ఇంకా అదృష్టం కొంచెం చల్లగా ఉంది. ఆల్రెడీ మనకి ఒగ్గాని అయితే అయిపోయిందండి. ఇప్పుడు బజ్జీ భలే టేస్ట్ ఉంది. పచ్చిమిర్చి బజ్జీ వేయడం మాత్రం ఏమన్నా వీడియో చేసుకుందామని పాటికి ఈ ఎక్కువైపోతున్నాయి బాగానే. పచ్చిమిర్చి బజ్జీ మాత్రం వెన్నతో పెట్టిన విద్య అండి. నిజంగా ఐదు నిమిషాల్లో వేసేయచ్చు పచ్చిమిరపకాయ బజ్జీలు. జస్ట్ ఈ కాడలు ఒకటి, ఇవి విత్తనాలు అంటే మనకి కారం అస్సలు ఉండదు. జస్ట్ దీంట్లో డిప్ చేసి చాలా సింపుల్గా చేసేయచ్చు బజ్జీ మాత్రం. వెన్నతో పెట్టిన విద్యలాగా బజ్జీ చేయడం మాత్రం చాలా ఈజీ అండి. జస్ట్ ఇట్లా డిప్ చేసేసి వేసేయడమే. దగ్గరికి పెడతాను, మీకు కనపడుతుంది. మనకి మిర్చి కూడా అయిపోతుంది. ఆల్రెడీ ఒగ్గాని రెడీ చేస్తాం. వేడి వేడి మిరపకాయ బజ్జీలు తింటుంటే ఒగ్గానితో ఉంటుంది ఆనందమే వేరు. మిరపకాయ బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి మనకి. ఉగ్గాని బజ్జీ అయితే రెడీ అయిపోయిందండి. రాయలసీమ స్పెషల్, కర్ణాటక ఫేవరెట్. మిర్చి బజ్జీతో తింటే ఆ మజానే వేరు. కంపల్సరీ ఒగ్గానికి బజ్జీ ఉండాల్సిందే. మనం ఉల్లిపాయలు అన్నాయి కొంచెం ఎక్కువ వేసుకుంటే తింటున్నప్పుడు చాలా బాగుంటుందండి. అలాగే ఉల్లిపాయలు అన్నాయి మరీ మార్చేనవసరం లేదు, లైట్గా వేస్తే సరిపోతుంది. బట్ పచ్చి బాగా ఫ్రై చేస్తే తింటున్నప్పుడు చాలా బాగుంటుందండి. టమాటాలు కేజీ ఇరవై రూపాయలు ఉంటండి. పచ్చడి పట్టే వాళ్ళకి మంచి సీజన్. ఈ మిర్చి అన్నది లైట్గా కారం ఉంటుంది, మరీ ఎక్కువ కారం ఉండదు. విత్తనాలు ఏం తినవసరం లేదు, జస్ట్ చివరిన కొంచెం కట్ చేసి వేసేస్తే సరిపోతుంది. అసలు ఉగ్గాని బజ్జి తింటుంటే ప్రాణం భలే ఉంది అసలు అండి. అన్నీ కరెక్ట్ సరిపోయినాయి, మాటల్లో చెప్పలేని టేస్ట్ అన్నది సూపర్ ఉంది ఉగ్గాని బజ్జి. మిర్చి లవర్స్ అయితే మాత్రం ఎంజాయ్ చేస్తారు. కొంచెం పచ్చిమిరపకాయలు మీకు స్పైసీనెస్ ఎక్కువ కావాలి అంటే కొన్ని పచ్చిమిర్చి వేసుకోండి. స్పైసీనెస్ చిన్నపిల్లలు గట్టా తింటున్నట్టయితే కొంచెం తక్కువ చేయండి, ఎందుకనంటే తింటున్నప్పుడు ఒకలాంటి ఘాట్ అన్నది ఉంటుంది. అదే ఉగ్గాని బజ్జీ అయితే మాత్రం చాలా బాగుందండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి, అలాగే ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్ ఐటెం లాగా కర్ణాటక రాయలసీమల్లో కంపల్సరీ ఎవరైనా వస్తే వెంటనే ఉగ్గాని బజ్జీ వేస్తాం. బజ్జీ మాత్రం స్పెషల్ అండి. అప్పటికప్పుడు అసలు చాలా ఈజీగా వేసేస్తారు బజ్జీ అన్నది మాత్రం. చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం బజ్జీ, కర్ణాటక బజ్జీ. ఇదేనండి ఈరోజు వీడియో, ఉగ్గాని రాయలసీమ కర్ణాటక స్పెషల్ ఫుడ్, ఫేవరెట్, నా ఫేవరెట్ స్పెషల్ ఫుడ్. ఆల్రెడీ నేను కర్నూలు హోటల్లో తిన్నానని చెప్పాను కదండి. Same as it is taste చాలా బాగుందండి, అక్కడ తిన్నట్టే ఉంది నిజంగా. ఇంకా టూ డిఫరెంట్ స్టైల్స్ ఉంటాయి, ఇంకా చాలా స్టైల్స్ ఉన్నాయండి ఉగ్గాని బజ్జీ. నెక్స్ట్ వీడియోలో షేర్ చేద్దాం. మరి వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఏ రెసిపీస్ నేను చేయాలనుకుంటున్నానో తప్పకుండా వీడియో అన్నది పెట్టండి. జస్ట్ నేను ఇంట్లో తినే ఫుడ్డే చేసేస్తున్నాను, సపరేట్గా వీడియో గురించి ఏం చేయట్లేదండి. మేము తినే ఫుడ్డే పెట్టేస్తున్నాను వీడియో అన్నది. తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే వీడియో చూసిన తర్వాత లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్, ప్లీజ్ సబ్స్క్రైబ్. అసలు ఉగ్గాని బజ్జి నిజంగా ఉందండి, చాలా బాగుంది టేస్ట్ అయితే మాత్రం. మీరు కూడా ట్రై చేసి తప్పకుండా ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you for watching. Stay tune my channel Gnanamrutha kitchen. Bye.